438 రోజులు అంటే ఒక సంవత్సరం 2 నెలల 14 రోజులు. ఇది కేవలం ఒక కథ కాదు. మనిషి ఆత్మవిశ్వాసానికి మృత్యువుకి మధ్య జరిగిన ఒక నిజమైన యుద్ధం. ఊహించుకోండి, చుట్టూ అనంతమైన నీరు, తినడానికి తిండి లేదు, తాగడానికి నీరు లేదు, తోడు ఎవరూ లేరు. మెక్సికో తీరం నుండి బయలుదేరిన ఒక వ్యక్తి 10,000 కిలోమీటర్ల దూరంలో ఉన్న మరో తీరానికి ప్రాణాలతో ఎలా చేరాడు? అతనే Jose Salvador Alvarenga, చరిత్రలోనే సముద్రంలో అత్యధిక కాలం బతికిన వ్యక్తి. నవంబర్ 17, 2012, మెక్సికోలోని కోస్టా ఆజుల్ గ్రామం. అల్వరెంగా అనే 36 ఏళ్ల అనుభవజ్ఞుడైన జాలరి ఎజీక్వెల్ కార్డోబా అనే 22 ఏళ్ల యువకుడితో కలిసి షార్క్ వేటకు సముద్రంలోకి వెళ్లాడు. కాని వారికోసం ఒక పెద్ద తుఫాను పొంచి ఉందని వారికి తెలియదు. సముద్రం ఉగ్రరూపం దాల్చింది. పడవ ఇంజన్ చెడిపోయింది. రేడియో సిగ్నల్ కట్టయింది. తీరం వైపు రావాల్సిన పడవ గాలివాలులో సముద్రం లోపలికి, ఎవరికీ తెలియని అనంతంలోకి కొట్టుకుపోయింది. అక్కడి నుండి నరకం మొదలయింది. ఆకలి వేస్తే సముద్రంలో దొరికిన చేపలను, పక్షులను, తాబేళ్లను పచ్చిగానే తినేవారు. దాహం వేస్తే వర్షపు నీటిని పట్టేవారు. అది లేనప్పుడు తాబేలు రక్తాన్ని లేదా తమ మూత్రాన్నే తామే తాగేవారు. కొన్ని నెలలు గడిచాయి. కాని ఆ చిన్న కుర్రాడు కార్డోబా ఈ భయంకరమైన ఆహారాన్ని తినలేకపోయాడు. నిరాశతో, అనారోగ్యంతో అల్వరెంగా కళ్లముందే చనిపోయాడు. అల్వరెంగా ఇప్పుడు పూర్తిగా ఒంటరి. శవాన్ని 6 రోజులపాటు పడవలోనే ఉంచుకుని పిచ్చివాడిలా దానితో మాట్లాడేవాడు. చివరికి భరించలేక మిత్రుడిని నీటిలోకి జారవిడిచాడు. ఇప్పుడు అల్వరెంగాకి తోడు కేవలం ఆకాశం, సముద్రం మాత్రమే. తనని తాను బ్రతికించుకోవడానికి చంద్రుడితో మాట్లాడేవాడు. తన కుటుంబం గురించి కలలు కనేవాడు. ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచన వచ్చినా దేవుడిపై నమ్మకంతో పోరాడాడు. సరిగ్గా జనవరి 30, 2014, అంటే 14 నెలల తరువాత అతనికి దూరంగా ఒక చిన్న దీవి కనిపించింది. అదే మార్షల్ ఐలాండ్స్. మెక్సికో నుండి ఏకంగా 10,000 కిలోమీటర్ల దూరం. చిరిగిన బట్టలతో, పెరిగిన జుట్టుతో ఒక అడవి మనిషిలా ఒడ్డుకు చేరిన అల్వరెంగాని చూసి అక్కడి ప్రజలు నివ్వెరపోయారు. వైద్యులు పరీక్షించినప్పుడు అతని ఆరోగ్యం ఆశ్చర్యకరంగా బాగానే ఉంది. కాని ఆ మానసిక గాయం మానడానికి చాలా కాలం పట్టింది. 438 రోజులు మృత్యువు కళ్లలోకి చూస్తూ బతికిన అల్వరెంగా కథ మనకు చెప్పేది ఒక్కటే: మనిషి సంకల్పం ముందు ఆ సముద్రం కూడా తలవంచాల్సిందే.